ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిరుద్యోగ ఆంధ్రప్రదేశ్గా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మార్చారు. నాడు ఎన్నికల సమయంలో నేను ఉన్నాను, నేను విన్నాను, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాల భర్తీకి ప్రతి సంవత్సరం జనవరి మాసంలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానని చెప్పేసి నమ్మించి నిరుద్యోగుల ఓట్ల ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఇప్పటికీ ఒక జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేసినటువంటి పరిస్థితులు లేవు. ఎన్నికలు మరొక నెల రోజులు, రెండు నెలల్లో ఉన్నటువంటి నేపథ్యంలో మరొకసారి నిరుద్యోగులను మోసం చేయాలనేటువంటి ఆలోచనలో మెగా డిఎస్సీలని, అదేవిధంగా కానిస్టేబుల్ ఎస్ఐ పోస్టులు భర్తీ చేస్తామని నోటిఫికేషన్ విడుదల చేస్తూ మరొక పక్క ప్రభుత్వమే కోర్టులను ఆశ్రయించి ఆ నోటిఫికేషన్ మీద స్టే తీసుకొచ్చేటటువంటి పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడ్డాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి యువజన వ్యతిరేక విధానాలను నిరసిస్తూ AIYF ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండవ తారీఖున శ్రీకాకుళంలో ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధి యువత యొక్క పాత్ర అనేటువంటి అంశం మీద వాయిస్ ఆఫ్ యంగ్ ఇండియా సదస్సుని నిర్వహించబోతా ఉన్నాం. ఈ సదస్సులో శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విజయనగరం జిల్లాల నుండి పెద్ద ఎత్తున యువజన కార్యకర్తలు, నిరుద్యోగ యువతలు పాల్గొని ఇక్కడ జరిగేటటువంటి నిరుద్యోగ ఇక్కడ పాలక పక్షాలు, అధికార పక్షాలు నేతలు మారుతున్నారు తప్ప ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగడం లేదు. ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఏ రకమైనటువంటి అభివృద్ధి చేయాలనేటువంటి విషయాల గురించి చర్చించ చర్చించడంతో పాటుగా ఒక యూత్ మేనిఫెస్టోను కూడా ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఏమేమి చేయాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలి, వలస లాగాలంటే ఈ ప్రాంత ప్రజలుగా, ఈ ప్రాంత యువకులుగా ఏం కోరుకుంటున్నారనే విషయాల్ని తెలియజేస్తూ ఒక మేనిఫెస్టోను కూడా తయారు చేసి ఇక్కడ ఉన్నటువంటి పాలక పక్షాలు, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలకు ఇచ్చి వాళ్ళు కూడా పరిగణలోకి తీసుకోవాలని పెద్ద ఎత్తున ఉద్యమించడానికి AIYF శ్రీకారం చుట్టింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ఏఐవైఎఫ్గా కోరుతా ఉన్నాం.